ఓం నమ శివాయ. నా పేరు Kamesh, astrologer, numerologist. జ్యోతిష శాస్త్రంలో న్యూమరాలజీ ఒక భాగం. ఏ నెలలో అయినా సరే, అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా సరే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తారీఖులో జన్మించిన వారందరికీ కూడా మూడో నెంబర్ కింద వస్తారు. మూడు అంటే ఇక్కడ దేవగురు బృహస్పతి, జూపిటర్ అంటారు. ఈయన యొక్క ఫ్రెండ్లీ నెంబర్స్ అంటే ఈయన బాగా కలిసి వచ్చే నెంబర్ వచ్చేసరికి నైన్. మూడో సిరీస్ నెంబర్ పుట్టిన వాళ్ళందరికీ కూడా నైన్ బాగా కలిసి వస్తుంది. కుజగ్రహం నైన్, ఎయిటీన్, ట్వంటీ సెవెన్ ఈ మూడు కూడా లక్కీ నెంబర్స్ కింద చెప్పవచ్చు. అదేవిధంగా నెగిటివ్ నెంబర్ అండ్ అన్లక్కీ నెంబర్ వచ్చేసరికి ఫైవ్ బుధగ్రహం, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తారీఖులను అవాయిడ్ చేస్తే చాలా మంచిది ఈ మూడో నెంబర్ సిరీస్ వాళ్ళు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్ కానీ, వెహికల్ నెంబర్స్ కానీ, సెల్ ఫోన్ నెంబర్స్ కానీ ఈ ఫైవ్ సిరీస్ లేకుండా చూసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా గురుడు పాజిటివ్గా ఉన్నట్లయితే ముఖ్యంగా జ్ఞానకారకుడైన, అదేవిధంగా చాలా తెలివితేటలు గల వ్యక్తులందరూ కూడా ఈ మూడో నెంబర్లో జన్మించిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా వీళ్ళు టీచర్స్గా టీచర్స్ కింద, ప్రొఫెషనల్ కింద, ప్రొఫెసర్స్ కింద, అదేవిధంగా డాక్టర్స్ కింద, సైంటిస్టుల కింద ఎక్కువ ఉంటారు. అదే నెగిటివ్గా ఉన్నట్లయితే మెయిన్ వీళ్ళకి సంతాన సమస్యలు ఉంటాయి. అదేవిధంగా ఊబకాయం అనేది త్వరగా వస్తుంది చిన్న వయసులోనే. ఈ యొక్క నెగిటివ్ తగ్గాలంటే కంపల్సరీ గురువారం నాడు మెయిన్ దత్తాత్రేయుల గుడిలో శనగలు, నానబెట్టిన శనగలను ఆవుకు తినిపించడం కూడా చాలా మంచిది. లేదా అక్కడ పచ్చి పెట్టినా కూడా చాలా మంచిది. ఈ యొక్క నెగిటివ్ ఇంకా నెగిటివ్ తగ్గి పాజిటివ్ పెరగాలంటే ఈ యొక్క మూడో సిరీస్ ప్రతి ఒక్కరు కూడా కనకపుష్య రాగాన్ని ఉంగరం అంటే ఉంగరంలో కంపల్సరీ చూపుడు వేలు ధరిస్తే చాలా మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.